నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Aarna Sarees వనస్థలిపురం స్టోర్లో ఉన్నారండి. ఎలా ఉన్నారు సరస్వతి గారు?
బాగున్నామండి.
లాస్ట్ టైము శారీస్, టిష్యూ, చందేరి ఇవన్నీ ఇచ్చారు కదా, ఏమన్నారు తీసుకున్నాక?
చందేరి టిష్యూ, చందేరి టిష్యూ తీసుకున్నారండి. చందేరిలో బుట్టే కావాలని అడిగారు.
పుట్టి కావాలని అడిగారు.
కావాలని అదైతే బాగుంది, బాగుంది, బాగుంది.
చందేరికి రెస్పాన్స్ ఎలా ఉంది? బాగుంది. ప్రైస్ ఏమన్నారు?
పర్లేదు. ప్రైస్ కొంచెం తక్కువే ఉంది మీ దగ్గర అన్నారు అంతా.
కొంచెం ఏం కాదండి, చాలా తక్కువ ఇచ్చారు. సో మంచి క్వాలిటీ, మంచి ధరకే ఇచ్చారు.
తీసుకున్నాక మంచి బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది అని అని చెప్పారు, అని మెసేజ్ పెట్టారు.
ఆ క్వాలిటీ నెంబర్ వన్గా ఉంది, చాలా బాగుంది. ఇదే కాదులేండి, ఏ శారీ అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఇచ్చారు. ఇక ఫైనల్గా ధర నేను గమనించి చూసినప్పుడు కొంచెం ఒక రెండు వేలు తక్కువే ఉంటుంది.
క్వాలిటీయే మేడం,
ఒక రకంగా చెప్పాలంటే పదిహేను వందలు వేలు అట్లా డిఫరెన్స్ ఖచ్చితంగా కనబడుతోంది. మీకు కూడా అనిపిస్తే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అవునండి,
ఫస్ట్ మనం రాపట్టు కదా, డబల్ వీవింగ్ తోటి హై క్వాలిటీ అండి, అద్భుతంగా ఉంది చీర కదా.
అవును, Raw silk రా మ్యాంగో. అసలు ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ నడుస్తుందండి, అందుకని
అవును, సిల్వర్ వీవింగ్ తోటి. దీని ప్లెయిన్ బ్లౌజా లేదా కాంట్రాస్ట్ వస్తుందా?
ప్లెయినే, ప్లెయిన్ అంటే కొన్నిటికి ప్లెయిన్ మేడం, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి.
ప్లెయిన్ వస్తుంది. కొద్దిగా ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
ట్వెల్వ్ థౌజండ్ నుంచి థర్టీన్ థౌజండ్ అంతే, థర్టీన్
అచ్చా, ట్వెల్వ్ నుంచి థర్టీన్ వరకు ఉన్నాయి. డబుల్ వీవింగ్లోనే మనకి ఇంత బెస్ట్ క్వాలిటీలోనే ట్వెల్వ్ నుంచి థర్టీన్ చేంజ్ వరకు ఉన్నాయండి.
అంతే, ఒక ఫైవ్ హండ్రెడ్ అటు ఇటుగా
మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంతే.
First first orange colour,
orange
రిచ్గా ఉన్నాయండి శారీస్, అసలు చాలా బాగున్నాయి.
ఇది కూడా madam,
quality hundred percent quality. ఇంక మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. ప్యూర్ రాపట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ డబుల్
ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్, చిన్న బుట్టి శారీ అంతా చిన్న బుట్టి.
కదా, చాలా బాగుంది. కలర్ కలర్ చాలా బాగుంది.
కలర్ కంటే కూడా మేడం క్వాలిటీ,
క్వాలిటీ అవును. కలర్స్ విషయం పక్కన పెట్టండి, ఎవరైనా ఏదైనా ఇస్తారు కానీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ.
క్వాలిటీ.
ఇంకా క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, చీరలో తెలిసిపోతుంది.
ఇది కూడా మేడం ఒకటి యాంటిక్, ఒకటి సిల్వర్. సిల్వర్ కూడా ప్యూర్ సిల్వర్, చాలా బాగుంది.
చాలా బాగా ఇచ్చారు. ప్యూర్ సిల్వర్ మంచిగా వచ్చిందండి లెహరియా డిజైన్లో.
అవును,
ఇవి ట్వెల్వ్ టు థర్టీన్ ఫైవ్ లోపులోనే ఉన్నాయి. ఇది మళ్ళీ మనకు బ్లాక్ బ్లౌజే వస్తుంది
లెహరియా ఈ డిజైన్ కొంచెం లేటెస్ట్గా ఉందండి, అది ట్రెండింగ్లో నడుస్తుంది.
కదా, చాలా బాగుంది. ఇది అద్భుత, చాలా బాగుంది.
దీని బ్లౌజ్ చూ
చూడటానికి ఎలా ఉంటాయి, ఎలా ఉన్నాయి చెప్పనా, రాపట్ల లేకుండా pure handloom Banarasi high quality పట్టు చూసారా?
బెన హ్యాండ్లూమే madam. మీరు ఇక్కడ కోర్ చూడండి, ఎడ్జ్ చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ తెలుస్తుంది చూడండి.
అవును, తెలుస్తోంది ఇక్కడ కదా, చాలా బాగుంది క్వాలిటీ, మంచిగా ఉందండి. Twelve to eight sorry thirteen five ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి. దీనికి కాంట్రాస్ట్ ఈ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్
మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా ప్రతి దానికి కూడా రిచ్ పళ్ళు ఉంటుంది.
ఒకటి చూపిద్దాం మేడం. పళ్ళు
అంటే అన్నింటికి ఇలా ఉండవు, కొన్నింటికి ఏంటంటే డిఫరెంట్గా మారుతూ ఉంటాయి అట్లా.
ప్రతిదీ రిచ్ పళ్ళువే మేడం.
ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి.
చాలా
రెండు వైపులా కూడా చక్కటి కంచి బోర్డరు, యాంటిక్ వచ్చింది. ఇంక మాటలు లేవు అంతే.
అవును. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్
బాగా వచ్చింది.
బాగా వచ్చిందండి.
ప్లస్ ప్రైస్ కూడా మంచిగా ఉందండి, డబల్ వీవింగ్ తోటి వచ్చింది.
ఒక నిమిషం బాబు,
క్వాలిటీ మీకేమనిపించింది చూస్తే కదా?
బాగున్నాయి అనిపించిందండి.
<laughs> చాలా బాగున్నాయి.
బ్లౌజ్ చాలా బాగుంది మేడం. బ్లౌజ్ కలర్ అయితే ఇది కూడా
అవును, బ్లౌజును శారీ కలర్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది అసలు. దాంట్లో బోర్డర్ వచ్చింది
ప్లస్ రెండు వైపులా మన కంచి బోర్డర్ తోటి చాలా బాగా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఇవి కట్టి డ్రై వాష్ చేయించుకుంటూ మళ్ళీ కట్టడం అలా పాడవకుండా ఉంటాయండి చీరలు.
అంతే.
నేను ఆల్రెడీ కడుతున్నాను కదా నాలుగు చీరలు, పాడవవు ఇంక అంతే.
అవును,
ఎక్కడికైనా ఎడితే పొద్దునుంచి సాయం దాకా ఈ చీరతో ఉండిపోవచ్చు.
ఉండిపోవచ్చండి మెత్తగా సాఫ్ట్గా.
ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ, ఇంకా అసలు ఇందులో క్వాలిటీలో ఎటువంటి
దీంట్లో madam seven five nine two twelve మన దగ్గరే మూడు క్వాలిటీస్ ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి. ఓ, మీ దగ్గర మూడు ఉన్నాయి. ఓకే, సో మీ బడ్జెట్ని బట్టి వెళ్ళొచ్చు. ఇప్పుడు వీళ్ళు చూపించేది ట్వెల్వ్ టు థర్టీన్ ఉండే క్వాలిటీ.
అవును
తను చెప్తున్నారు కదా, సెవెన్ ఉంది, నైన్ ఉంది, ట్వెల్వ్ నుంచి కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది ట్వెల్వ్.
అవును.
చాలా బాగుంది అసలు కలర్ అద్భుతంగా ఉంది, అలా ఉంది.
బ్లౌజ్ బ్లా అసలు కాంబినేషన్స్ చాలా గొప్పగా ఉన్నాయండి అసలు.
బార్డర్ కూడా నిండుగా ఉందండి, కళ్ళకి నిండుగా ఉంది చీర.
చాలా పెద్దగా నిండుగా ఉంది.
<laughs>
బుటీస్ కూడా మేడం అసలు ఇంత దగ్గరగాను లోపల చీరంతా ఉంది, లోపల కూడా ఇంత దగ్గరగా అనిపిస్తుంది.
అచ్చా, లోపలంతా కూడా అట్లాగే చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి.
చాలా బాగుందండి.
బాగుంది. ఇది కొంచెం కొత్తగా ఎంత బాగుంది.
సరే,
నాకు ఇదే కలర్లో లినిన్ టిష్యూ ఉందండి.
అవును ఉంది. అవును, ఒకసారి మీరు షూటింగ్ కట్టుకొచ్చారు.
కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది ఈ కలర్.
ఉంది.
ఎవరికైనా బాగుంది, ఏ స్కిన్ టోన్ వాళ్ళమైనా, చామంచాయగా ఉన్న వాళ్ళు మన ఎవరికైనా కూడా బాగుంటుందండి.
అవును. దీనికి దీని బ్లౌజ్ వచ్చి ఆరెంజ్ వచ్చింది మేడం.
ఆరెంజ్ ఇచ్చారు, చాలా బాగుంది శారీ. ఇంక మాటలు లేవంతే.
చాలా బాగుంది అసలు.
ఇప్పుడు ఇవి కొంచెం
ఈ వీవర్ కలర్ కాంబినేషన్స్ అసలు హైలైట్ అండి. ఈయన చాలా గొప్పగా వేస్తాడు. మనం చెప్పిన దానికంటే కూడా ఆయన వేసినవి చాలా బాగుంటాయి.
అంటే ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు పిల్లలు కూడా కడుతున్నారు ఇవి.
కడుతున్నారు. అవును,
కొంచెం మా అమ్మాయి వాళ్ళు వీళ్ళ అమ్మాయి అలా పిల్లలు కూడా కడుతున్నారండి.
బుటీ
ఒకప్పుడు ఇవి మనమే కొంచెం కట్టాము, ఇప్పుడు బాగా కడుతున్నారు. ఇది ఎంత బాగుంది శారీ.
చాలా బాగుందండి కొంచెం.
పింక్ కాదు, మెరూను కాదండి, మధ్యస్థ కలర్, చక్కటి బుటి, బుటి కూడా వీవింగ్, అసలు క్వాలిటీగా బోర్డరు,
అవును, సింగిల్ కలర్ అండి ఇది, Single colour అదే సేమ్.
single colour. Blouse కూడా మనకు అలాగే వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు మనం చూసాం కదా ఆ బ్లూలో ఇది ఒక చీర, ఇది కూడా చాలా బాగుంది.
అవును
అసలు ఇది చూస్తే ప్యూర్ రా మ్యాంగో పట్టులో ఉంది కదా, చాలా సాఫ్ట్ ఉంది.
అవునండి, చాలా సాఫ్ట్ ఉంది మేడం క్లాత్ అయితే చాలా.
ఇందులో కొంచెం మనకి జూట్ అనేది మిక్స్ అవుతూ ప్యూర్ హ్యాండ్లూమ్ జూట్ మిస్ అయ్యి మిక్స్ అయిందండి, ప్యూర్ రాపట్టు.
అవును
వామ్మో, ఇది ఎంత బాగుంది చీర, భలే సెలెక్ట్ చేశారు. అతను చూపిస్తే మీరు సెలెక్ట్ చేస్తారేమో కలర్స్ అన్నీ కూడా.
అవును అవును అవును.
వావ్.
చాలా వరకు వెళ్ళి తీసుకురావడమేనండి. ఈసారి అయితే అతనే పంపించాడు.
ఎందుకంటే వాళ్ళు చక్కగా మీరు కలర్ సెలెక్ట్ చేసేస్తే పంపించేసినప్పుడు ఇది ఎంత బాగుందో.
అవును. ఇది ఇది బ్లౌజ్. బ్లౌజ్ లెహరియా డిజైన్ వచ్చింది మేడం. మళ్ళీ బార్డర్ కూడా ఇచ్చాడు, హ్యాండ్స్ బార్డర్ వచ్చాడు.
హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చారు.
అంటే శారీ సింపుల్గా ఉంది కాబట్టి మనకి బ్లౌజ్
సింపుల్గా అని అనడానికి కూడా ఏం లేదు. ఇప్పుడు పిల్లలు కట్టచ్చండి, పెళ్లి కూతురికి అమ్మాయి మ్యారేజ్ తర్వాత అబ్బాయి కోడలు వస్తుంది, ఒకటి చక్కగా కావాలంటే ఇది వెళ్ళిపోవచ్చు మీరు వితౌట్ బార్డర్ తోటి.
అవును
అందంగా ఉంది చీర, బ్లౌజ్ హైలైట్ అయిపోయింది, చాలా బాగుంది.
అవును అవునండి, చాలా కలర్.
క్వాలిటీకి ఇంకా మనం సరస్వతి గారి దగ్గరికి మాట్లాడడానికి ఏం లేదులేండి, ఇంకంతే, మీకు తెలుసు కాబట్టి నేను ఇంక చెప్పక్కర్లేదు.
ఈ కలర్ చూడండి మేడం,
ఇంకెందుకండి,
మీరు కొంచెం కంట్రోల్ చేసుకోవాలి దీన్ని.
మామూలు కంట్రోల్ కూడా కాదు అసలు. చాలా బాగుంది కదా, రెండు వైపులా బార్డర్ వచ్చినట్టుంది
సెల్ఫ్. ఇది కూడా మేడం జరీ సిల్వర్ జరీ జరీ లాగా తెలుస్తుంది చూడండి.
తెలుస్తోంది. Plus quality zari, quality zari zari కూడా మంచిగా వాడారండి.
మంచి quality zari, quality zari క్వాలిటీగా ఉంది,
ఇది మనకి మామూలు బ్లౌజ్, దాన్ని సెల్ఫ్ బ్లౌజే వస్తుంది.
సెల్ఫీ ఉందండి దానికి.
ఇది కూడా బాగుంది, సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చింది.
బాగుంది.
ఇంతకుముందు ఇందులో మనం ఒకటి చూసాము, సెల్ఫ్ బ్లౌజే వస్తుంది.
ఇది ఇది సెల్ఫ్ సెల్ఫీ బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది. అసలు ఇవైతే చాలా చాలా బాగున్నాయి. ఇంక మీదే ఆలస్యం, నాకైతే చాలా బాగా నచ్చేసాయండి ప్రతి చీర కూడా.
ఈ ఈ కాంబినేషన్ కూడా మేడం చాలా బాగుంది.
మనం పెడుతున్న డబ్బులకి
మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి సెల్ఫీ
మెహందీ గ్రీన్ సెల్ఫ్, మళ్ళీ చక్క బుటీలో మీనాకారి బుటీ, బాగుంది, చాలా బాగుంది.
మీనాకారి వచ్చింది. బ్లౌజ్ సెల్ఫ్
క్వాలిటీ ఇంకంతే, క్వాలిటీతో పాటు ధర కూడా.
అంతే.
ఇదే చీర కొన్ని కొన్ని చోట్లయితే థర్టీ నుంచి ఫిఫ్టీన్ వరకు కూడా నడుస్తుంది.
సెవెంటీ పర్సెంట్ కూడా ఇస్తామని చెప్తున్నారు మేడం డిస్కౌంట్. ఇంకా దానికంటే కూడా తక్కువే మన చీరలు సెవెంటీ అలా కూడా ఇచ్చినా కూడా
<laughs> అవును, అలా ఇచ్చినా కూడా అలా వేసేసి తగ్గించడం గొప్ప విషయం కాదండి.
కాదు
ఇచ్చే దాంట్లో కొంచెం తగ్గించండి, చక్కగా ఒక కస్టమర్కి మంచి శారీ వెళ్తుంది. ఆడవాళ్ళకి కావాల్సిన తృప్తి ఏంటంటే ఒక మంచి ధరలో ఒక మంచి చీర అలా వస్తే ఎంతో హ్యాపీ ఫీల్ అవుతాం.
చీర. అవును, దానికోసం ఎంత దూరం అయినా వెళ్ళిపోతాం.
ఎంత దూరం పెడతాం తగ్గుతుంది. అంతేకాని ఇప్పుడు ఆవిడ అన్నట్టు ఇది ఒక సెవెంటీనో ఎయిటీనో వేసేసి దీని మీద డిస్కౌంట్ ఇచ్చి పన్నెండు వేలకి ఇస్తేందుకు, అదేదో కొత్తదే వస్తుంది కదా మనకి.
అవును అవును అవును.
ఇది చాలా చాలా బాగుందండి.
బ్లాక్.
నెక్స్ట్ ఈ ఈ మోటివ్స్ తోటి అంటే ఇటువంటి బుటీస్ తోటి మూడు చీరలు దాకా వచ్చాయి.
అవును, ఇంకొకటి రెండు ఆరెంజ్ బాగుంది.
ఇంకా ఆరెంజ్ అద్భుతం కదా, ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి
సెల్ఫే బ్లౌజ్ అయితే సెల్ఫే ఉందండి.
సెల్ఫ్
ఈ చిన్న బుడ్డి కూడా చాలా అందంగా ఉంది మేడం.
చాలా బాగుంది. అవును, చిన్న బుటీ, ఇక్కడ సిల్వరు, ఇక్కడ గోల్డ్ ఇచ్చుకున్నారు.
చీర అంతా ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్.
మొత్తం అంతా రాపట్టు వచ్చింది ఫ్యాబ్రిక్. ఇది కడితేనండి తర్వాత కట్టిన వాళ్ళ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్పడానికి గల కారణం, కొన్ని కొన్ని చీరలు అలా కావాలని నేను ప్రమోట్ చేస్తూ ఉంటాను. పొద్దున కడితే రాత్రి వరకు మీరు ఎంత ప్రయాణం చేయండి, ఎన్ని పనులు చేసుకోండి, హాయిగా ఉంటుంది సారీ.
అవును మేడం, మెత్తగా మళ్ళీ ఐరన్ చేయిస్తే మళ్ళీ మామూలుగా కొత్త చీరలో అయిపోతుంది.
అసలు పెళ్ళి అయిపోతుంది అంతే. ఇంకా డ్రై వాష్కి ఒకసారి వెళ్ళి వస్తే చక్కగా షైనింగ్ వచ్చి చీర క్వాలిటీ అలా ఉంటుందండి.
ఇది చాలా బాగుంది. అవును, ఇది మీరు వేసుకోండి, మీ బీడ్స్ అయితే మ్యాచ్ అవుతాయి.
ఇది కూడా బాగుంది. ఓ అలా అంటారా?
ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్ అవ్వడంతో మేడం చాలా.
ఇలా వచ్చింది కదా, ఎంత బాగుంది. మీరు అన్నట్టు పర్ల్స్ వేసేటప్పటికి అందం వచ్చింది.
దాన్ని చూడండి, పర్ల్స్ చాలా బాగుంది, చాలా బాగుంది.
చీర క్వాలిటీ కూడా ఇంకా చెప్పక్కర్లేదమ్మా, చీర చూస్తుంటేనే అర్థమవుతుంది.
అక్కర్లేదు.
దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినట్టుంది కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్.
అవునండి, బ్లూ వచ్చి వైలెట్ వైలెట్ వచ్చి
ఇవన్నీ కూడా మీకు ట్వెల్వ్ టు థర్టీన్ వరకు ఉంటాయండి. బెస్ట్ క్వాలిటీ. ఇంక మీరు మళ్ళీ క్వాలిటీ గురించి ఇంకా ఆలోచించక్కర్లేదు. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, లాస్ట్ చూపించారు.
దీని బోర్డర్ చాలా బాగుందండి.
చాలా రిచ్ అనమాట. ఇంక ఇంకా పెళ్ళిలో పెద్ద పట్టు చీరలు కట్టుకుని వెళ్ళిపోవచ్చు మనం.
అవును అవునండి, ఒక పట్టు చీరలా కట్టేసుకోవచ్చు.
చాలా. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ అంటే లేదు లేదు, ఈ బ్లౌజ్ వచ్చింది, లావెండర్ వచ్చింది.
దీనికి ఇంకా లైట్ లావెండర్ వచ్చిందండి.
ప్యూర్ జూట్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. రా పట్టు అంటారు, జూట్ పట్టు అంటారు, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇది మనకి
దీంట్లో ఎవరికైనా నచ్చినా ఇంకా కలర్స్ చేయించవచ్చండి మనం.
ఒకవేళ నచ్చితే అయిపోయాయని కూడా అనుకోవడానికి లేదు, మీకు వంద కావాలన్నా కూడా వస్తాయి. ఈ సందర్భంలో మాట చెప్పాలి, బెనారస్కి నాకు తెలిసిన అబ్బాయి న్యూ స్టోర్ లాంచ్ చేస్తున్నాడు. తను వెళ్తే ఈ వీవర్స్ ఏంటి మీ వాళ్ళు ఎక్కువ ఇది ఒక వీడియో ద్వారా ప్రమోట్ అయింది, ఎక్కువ కడుతున్నారండి.
<laughs>
ఇంతకుముందు ఇది మార్కెట్లో ఉంది, కాకపోతే కొంచెం హై సొసైటీ కలర్స్ తెలిసిన వాళ్ళు వాళ్ళే కట్టారు తప్ప మన దాకా ఇది రాలేదు.
ఉంది కాకపోతే
ఇది నేను నిజంగా కట్టి పదిసార్లు చెప్పాను, వాళ్ళు అన్నారట, నాకు చాలా హ్యాపీ అనిపించింది అనేది. వీవర్స్ కూడా చాలా సంతోషపడ్డారట.
అదే
సో మనకి ఆర్నా శారీస్లో ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, బెస్ట్ క్వాలిటీ. ఇవి అయిపోతే మళ్ళీ మీరు టైం ఇస్తే తెప్పించేస్తారు. నెక్స్ట్ చందేరి.
చందేరి
చందేరిలో బుటీ అందరూ అడిగారండి. ఆల్రెడీ మొన్న లాస్ట్ టైము టిష్యూ పట్టు చూపించారు. టిష్యూ పట్టు నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలిగా మాట్లాడతానని మీరందరూ అనుకుంటారు కాబట్టి సరస్వతి గారు కరెక్ట్ ప్రైస్ మంచిగా ఇచ్చారు. థర్టీ ఫైవ్కి ఇచ్చారండి, సారీ థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు.
ఫైవ్ హండ్రెడ్.
మళ్ళీ అందులో ఆవిడని బేరాలు ఆడి పీకేసి నాకు తెలిసి పదమూడు వేలు తీసుకుని ఉండి ఉంటారు.
ఇప్పుడు పన్నెండు ఐదు కూడా తీసుకున్నా.
పన్నెండు ఐదు కూడా తీసుకున్నారంట. అమ్మో, అంటే అసలు ఆ రేట్ ఎక్కడా లేదు. నైంటీ నుండి దాని మీద డిస్కౌంట్ ఉంటుంది, లేదంటే సెవెంటీ నుండి దాని మీద డిస్కౌంట్ ఉంటుంది. అట్లా కాకుండా తను ఒరిజినల్గా చాలా చక్కగా, కొంతమంది అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ ఫైవ్ కూడా పట్టుకెళ్ళారట. ఆ టిష్యూ పట్టు నిజంగా ఆవిడ ఇచ్చిన ధర ఇంకెవరు ఇవ్వలేదండి. సో మీరందరు ఇచ్చిన రెస్పాన్స్ తోటే మళ్ళీ మరొక చీర.
అవును అడిగారండి వాళ్ళంతా, బుటీ స్టైల్ కావాలండి, కొంచెం డార్క్ కలర్స్, కొంచెం శ్రావణ మాసానికి చాలా బాగుందండి కలర్ అయితే మంచి బాటిల్ గ్రీను, దాంట్లో మళ్ళీ మీనా వర్క్ వచ్చింది సిల్వర్లో.
ఇది బాగున్నాయి ఇంకా కదా, బాగున్నాయి. అవును, మనకి రన్నింగ్ ఈ బ్లౌజ్ వస్తుంది కానీ మనం రెడ్కి కూడా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్
అయితే బాగున్నాయి. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో బెస్ట్ అండి.
పట్టు.
ఇంకా క్వాలిటీ మాత్రం ఎక్కడ తను సరస్వతి గారు కాంప్రమైజ్ కారు.
కాంప్రమైజ్ అవునండి అది మాత్రం.
లిమిటెడ్ స్టాక్, మీరేం పెద్దగా ఊహించక్కర్లేదు, లిమిటెడ్ స్టాకు, అందులో బెస్ట్ క్వాలిటీ. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుంది, కలర్ కూడా బాగుంది.
అసలు కలరు అసలు చాలా బాగుందండి. ఇదే కలర్ ఇదే కలర్ బ్లౌజ్కి వెళ్ళినా కూడా బాగుంటుంది మేడం. కొంచెం మనం బ్రైట్గా కనిపిస్తాం.
ఇదే వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి. అవును, ఆరెంజ్ ఇది ఒక్కటి, ఇది ఒక్కటి గ్రీన్ కోర్ వచ్చిందండి.
ఇది ఒక కలర్. అమ్మో ఆరెంజ్ ఎంత బాగుంది, ఆరెంజ్కి గ్రీన్ కదా, సో మనకు కావాలంటే గ్రీన్కి వెళ్ళొచ్చు బ్లౌజ్.
గ్రీన్కి వెళ్ళొచ్చు. ఇదిలా పెట్టుకోండి.
వీటికి ఏంటంటే ఎక్కువ మనకి బ్లౌజు పళ్ళు హడావిడి చేయడు, చీర వీవింగ్లోనే గొప్పతనం.
అవును, చాలా సింపుల్గా
ఇది మనకు కావాలంటే ఈ గ్రీన్ ట్రై చేసి కూడా ఇంకా హైలైట్ చేసుకోవచ్చు.
బాగుంది. అవును,
నెక్స్ట్ శారీ కింద
ఆరెంజ్ కొంచెం ట్రెండింగ్ నడుస్తుందని.
అవునండి, ప్రస్తుతం ఎవరైనా కట్టచ్చు, అలాంటి ఆరెంజ్ ఇస్తున్నారు.
అవును,
ఇది ఒక లైట్ కలర్, ఇది కూడా బాగుంది.
సీ గ్రీన్.
ఈ బార్డర్ హైలైట్ అవుతుంది. దీనికి రెడ్ బ్లౌజ్కి వెళ్ళి మీరు హైలైట్ చేసుకోవచ్చు. సిల్వర్ కూడా
అది ఆరెంజ్ కదా మేడం, ఇది కొంచెం ఎల్లో మిక్స్, yellow mix orange.
కొంచెం కదా Yellow mix. మరి ఆరెంజ్ మేము కట్టలేము, ఇది ఆరెంజ్లా కూడా లేదు, కనకాంబరం కలర్లా ఉంది.
అవునండి, అవును,
ఇది రెండు షేడ్స్ కనబడుతున్నాయండి ఇందులో కదా, వేరియేషన్.
రెండింటికి వేరియేషన్ ఉందండి.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ సారీ
ఇది కొంచెం పెద్ద బుటీతో మనకి చందేరి అంటే చందేరి అన్నట్టు అంతే <laughs> అది అంతే, సేమ్ అండి, సేమ్.
చందేరియే, ఇంకంతే, మేము ఏం మార్చి కట్టం అని అనుకునే వారికి ఇది. ఇది కూడా అంతేనా రేట్స్? ఇది కూడా బాగుందండి. Next black, celebrity colour అంటారు <laughs> కదా.
Black black lovers ఎక్కువైపోయారండి ఈ మధ్య. బ్లాక్ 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 అంటున్నారు. ఇది కూడా ఆరెంజ్లో దీనికి దానికి దానికి మూడింటికి వేరే వచ్చింది.
మూడు రకాల, ఈ రెండింటికి మధ్యలో వచ్చింది ఇది.
ఇది
ఈ డార్క్ ఆరెంజ్కి లైట్ ఆరెంజ్కి మధ్యలో వచ్చింది.
మధ్యలో వచ్చింది.
సో మూడు రంగులు వచ్చాయండి, ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది మేడం.
వైన్ కలర్, ఇది కూడా బాగుంది కదా, మంచిగా ఉంది.
వైన్
దీనికి కూడా మీరు సిల్వర్ బ్లౌజ్ లేకపోతే ఇదే ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు కూడా.
వైన్ కలర్కి రెడ్ బోర్డర్కి వెళ్తే కోర్ కలర్కి వెళ్ళినా కూడా చాలా.
రెడ్ కూడా వేసి హైలైట్ చేయొచ్చు.
ఇది బోర్డర్ చాలా బాగుందండి, సమానమైన బోర్డర్, చాలా బాగా ఇచ్చాడు.
బాగా ఇచ్చారు, రెండు వైపులా కూడా వచ్చింది.
వచ్చింది.
మనకి పళ్ళు ఇలా సింపుల్గా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్ వస్తుంది.
ఇది కూడా ఆరెంజే మేడం, కాకపోతే పెద్ద పెద్ద ఫ్లవర్స్.
ఆరెంజ్ కదా, మాకు అదే బుటీ బార్డర్ వద్దు అంటే కొంచెం
ఇన్ దీనికి పింక్ కోర్ రావడంతో అసలు మనకి పింక్ బ్లౌజ్ వేసామంటే చాలా హైలైట్గా ఉంటుందండి ఆరెంజ్కి.
హైలైట్ అవుతుంది. అవును, సాధారణంగా ఈ పింక్ ఆరెంజ్ కాంబినేషన్లోనే మనకు శారీస్ వస్తూ ఉంటాయి.
అవును అవునండి, అవును.
రాజస్థానీ బాందిని అవి బాగా హైలైట్ అవుతూ ఉంటాయండి. అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. బ్యూటిఫుల్ చందేరి శారీస్ అండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కానీ మనం ఒక వీడియోలోనే ఇంకా అన్నీ పెట్టుకుంటూ వెళ్ళిపోతే నెక్స్ట్ ఉండే శారీస్ని మిస్ అయిపోతాం. మీకు ఇంకా కావాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చండి. Aarna Sarees, Vanasthalipuram. Next saris అండి సరస్వతి గారు, రామ్యాంగో కదా, మళ్ళీ కొంచెం స్పెషల్గా వచ్చినట్టున్నాయి.
రామేంగో అండి. రామేంగో ఇది వరకు మనం అమ్మిన అది కాకుండా కొంచెం స్పెషల్ శారీస్, కొంచెం
స్పెషల్ కొంచెం ఎలా ఉందంటే వింటేజ్ కలెక్షన్ లాగా ఆ జరీ అలా వచ్చింది కదా.
జరీ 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 పెంచు
జరీ క్వాలిటీ అనేది పెంచారు పెంచారు పట్టు కూడా చాలా బాగుంది. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు అండి?
ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంటే
ఫోర్టీన్ ఫిఫ్టీన్కి వచ్చేస్తాయి. ప్లస్ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్, ప్రతిదానికి కాంట్రాస్ట్ ఏనండి.
కానీ ఇవి కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ.
బాగున్నాయండి. అంటే జరీ క్వాలిటీ చాలా బాగుంది మేడం.
అవును, జరీ క్వాలిటీను క్లాత్ తెలిసిపోతుంది, పట్టు కూడా ఎంత బాగుందో అసలు.
మా వ్యూవర్ని కూడా అతని దగ్గర ఉన్న దాంట్లో ఫైన్ క్వాలిటీ మాత్రమే మాకు పంపండి, మా కస్టమర్స్ అంతా అలాగే ఉన్నారు అంటే పంపించాడు.
చాలా బాగున్నాయి. ఈ మిగతా కలర్స్ కూడా చూసేద్దాం. పళ్ళు మనకి రిచ్గా వస్తుందండి, ప్రతి చీరకి కూడా పళ్ళు రిచ్గా వస్తుంది.
ఒక్కసారి ఒక్కటి చూపి ఒక్కటి చూపించాను. పళ్ళు
ఎంత బాగుందో నెక్స్ట్ ఇది ఒకటండి, లైట్ కలరు. ఈ బుటీస్ అన్నీ కూడా మనకి ఓల్డ్ మోడల్, అంటే వింటేజ్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఒక్కో మాటలో.
అవును,
రామాంగ్లో వింటేజ్ వీవింగ్ ఇచ్చారు మొత్తం అంతా కూడా. బా కదా అసలు అసలు మన ప్యూర్ జరీ కోటాకు కూడా ఇంత వెరవదేమో.
జరీ అయితే అచ్చంగా సిల్వర్ జరీయే మేడం. <laughs> ఇది పళ్ళు.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చి ఇది మనకి సులోచన గ్రీన్ అంటారండి. ఇది కూడా బాగుంది. ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
అవును,
ఇది బుటీస్, బుటీస్ హైలైట్ నిజంగా కదా. ఈ బ్లౌజ్ ఇలా పళ్ళు, పళ్ళు ఇటు చూపించి తీయండి.
బుటీ కూడా మేడం ఒకటి గోల్డ్ సిల్వర్ రెండు ఉన్నాయి ఒకటే బుటీలో చూడండి.
ఏ అవును. ఆహా, ఇప్పుడు అన్నీ ఒకటే ప్రైస్ లేకపోతే ఏమైనా మారుతాయి?
కిందంతా గోల్డ్ ఉంది. అదే ఫోర్టీన్ థౌజండ్ కొన్ని ఉన్నాయండి, ఫిఫ్టీన్ కొన్ని ఉన్నాయి అంతే
అచ్చా, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైవ్ దాకా అట్లా నడుస్తాయండి.
అంతే, ఒక్క థౌజండ్.
మీరు ఇంకేదైనా ఉన్నా మీరు తను అడగచ్చు. చాలా బాగుంది కదా.
పళ్ళు మేడం, పళ్ళు బ్లౌజ్ కూడా చాలా మంచి కాంబినేషన్ ఇచ్చాడు చూడండి.
బాగుంది. ఇదంతా కూడా చాలా బాగా ఇచ్చారు, బాగా ఇచ్చారు.
బ్లౌజ్
పెసరపచ్చ ఇచ్చారు, సులోచన గ్రీన్కి పెసరపచ్చ. ఇంకా ఆరెంజ్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీ.
ఆరెంజ్ ట్రెండింగ్.
ఇది కూడా బాగుంది. కంచి బోర్డర్, మంచి బుటి,
మం మంచి కాఫీ బ్రౌన్ అండి బ్లౌజ్.
మంచి బ్రౌన్, అసలు కాంబినేషన్ చాలా బాగుంది కదా.
లైన్స్ లైన్స్ ఇచ్చి లైన్స్ ఇచ్చి చిన్న బోర్డర్ ఇచ్చాడు,
చిన్న బార్డర్ కాంబినేషన్ బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఆరెంజ్ కూడా కాదు madam, brick brick orange, brick red.
అట్లా ఉంది. పళ్ళు కూడా మనకి రిచ్గా ఇస్తారండి. ఇలా తిప్పండి, పళ్ళు అలా సిల్వర్తో రిచ్గా వస్తుంది.
ఇది పళ్ళు
మీకు ఏదైనా నచ్చితే, కానీ నిజంగా మా మళ్ళీ నచ్చితే ఓకే, మీరు ఆన్లైన్ ద్వారా కొనుక్కోండి. కానీ బెస్ట్ క్వాలిటీ, ఆ క్వాలిటీ చాలా బాగుంది. మీరు ఇంకా మీకు ప్రైస్ కలర్స్ నచ్చితే కొనుక్కోవచ్చు అంతే.
అంతే మేడం, అంతే.
ఎంత బాగుందో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తారు తను. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ చీరలు మీకు ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫైవ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఫిఫ్టీన్ వరకు అంతే.
అలా మనకి సిల్వర్ రిచ్ పళ్ళు, ఆల్మోస్ట్ ఎక్కువ సిల్వర్ వచ్చే వచ్చింది కదా.
సిల్వర్ సిల్వర్ బెనారస్ అంటేనే సిల్వర్ మేడం.
ఇది ఎంత బాగుందండి కదా కలర్,
ఇదే ఇదే డిజైన్లో దీనికి బుటీస్లో గోల్డ్ సిల్వర్ రెండు ఇచ్చాడు.
గోల్డ్ సిల్వర్ చాలా అందంగా ఉంది బుటీ కూడా. ప్రతి చీరది డీటెయిల్డ్గా. ఇదేమో మనకి చక్కగా బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఇది orange
ఇక్కడ కూడా చాలా బాగుంది, ఆరెంజ్ వచ్చింది, చాలా బాగుంది శారీ.
orange colour orange colour బ్లౌజ్
పళ్ళు కూడా మొత్తం ఇంచుమించు మనకు అంత రిచ్గాను తీసుకున్నారు. ఇలా వస్తుందండి పట్టు క్వాలిటీ అయితే ఇంక నేను చెప్పక్కర్లేదు. మీరు తెప్పించుకున్నాక ఖచ్చితంగా రిలా ఏమంటారంటే హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది ఇది వరకు ఎప్పుడో బెనారసీ పట్ల మీద బుట్టీలు అండి ఇవన్నీ కూడా. ఆ స్టైల్ బుట్టి ఎంత బాగా డీటెయిలింగ్గా ఇచ్చారు. ఇది గోల్డ్ ఇస్తే సిల్వరు, సిల్వర్ ఇస్తే గోల్డ్ కదా.
gold. అవును, రెండు
ఈ బార్డర్ కూడా మంచి క్రీపర్ లాగా అలా ఇచ్చారు, చాలా బాగుంది. దీని బ్లౌజ్
సన్నగా సన్నగా.
సెల్ఫే మేడం. ఆహా, సారీ సారీ కాంట్రాస్ట్ వచ్చి మంచి వైలెట్ కలర్
లేదు లేదు, కాంట్రాస్ట్ వచ్చింది, చాలా అందంగా వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు కూడా చూపించాను. పళ్ళు చాలా బాగా ఇచ్చారు, అలా వస్తుందండి
పళ్ళు. అబ్బో పళ్ళు బాగుంది మేడం, నేను కూడా చూడలేదు.
కదా, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది,
సింపుల్గా క్లాసిక్ ఉంది.
క్లాస్గా ఉంది. అవును,
నెక్స్ట్ ఈ బూటీలు ఇంతకుముందు మనం చూసాం, మరొక కలర్ ఇది, కానీ ఎంత బాగుందో బుటీ కూడా చాలా అందంగా ఇచ్చారు.
ఇది బుటీ చాలా బాగుంది, బుటీ చాలా బాగుంది
చాలా అందంగా, దానితో బార్డర్ కూడా చాలా బాగుంది.
బాగుంది. దీనికి బ్లౌజ్ బ్లాక్ ఇచ్చాడండి.
బా
అంటే నెమలి నెమలి కంఠం, దానిపైన కన్ను అలా ఇచ్చినట్టున్నాడు.
అలా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు.
దీన్ని చూస్తే నెమలి గుర్తొచ్చేటట్టే ఉంది నిజంగా.
అసలు మనం ఊహించం ఆ కలర్ అనేది, మనం ఊహించము, అలా ఇచ్చారు.
అవును
ఇది పళ్ళు చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి. రెండు వైపులా చక్కటి బుటీ, మంచిగా మనకి రాపట్టు వాటికి వచ్చే స్టైల్ లాగా బుటీ ఇచ్చారు.
అవును.
శారీ అంతా చిన్న
బ్లౌజ్ కలర్ చూడండి మేడం,
మంచి నెమలికంఠం బ్లూ, చాలా బాగుంది.
మంచి నెమలిగా.
ఇవి ఒక్కొక్కటి ధర చెప్పడం కష్టం కాబట్టి మీకు ఫిఫ్టీన్ సారీ ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి. ఫిఫ్టీన్ ఫైవ్ ఆ రేంజ్ నడుస్తాయి. ఇదైతే మాటలు లేవు, ఎంత బాగుంది చీర కదా.
అవును,
మొత్తం సిల్వరు లీవ్స్ తెలిసిపోతుంది.
అసలు దీని వీవింగ్లో అసలు ఆ క్లారిటీ తెలుస్తుంది చూడండి.
అవును, నైన్టీన్ ఎయిటీన్ ఆ రేంజ్ ఉంటాయండి.
వాళ్ళ
సో మనకి వచ్చే ధర ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ లోపల వస్తాయి. ఏ చీర కా చీరే. ఇంకా పళ్ళు నాకు తెలిసి మొత్తం సిల్వర్లో ఇచ్చి ఉంటారు కదా,
సిల్వర్ ఇచ్చాడు.
పళ్ళు కూడా చాలా బాగుంది.
పళ్ళు కూడా పెద్ద పళ్ళులే ఇచ్చాడు
పళ్ళు అంతా కూడా వీవింగ్ వచ్చింది, సిల్వర్ వీవింగ్.
ఉంది. అవును, పూర్తిగా హ్యాండ్లూమ్ మేడం. అబ్బో ఇది అయితే మేడం అసలు అసలు బాగా హైట్ ఉండి మంచి కలర్ ఉండి సింగిల్ వేసుకునే వాళ్ళకైతే
నెక్స్ట్ గ్రీన్, అదిరిపోతుంది అసలు, మామూలుగా కూడా కాదు. హైట్ ఉన్న వాళ్ళు నిజంగా ఆవిడ అన్నట్టు ఏంటంటే మంచి హైట్ ఉన్న వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి చీర.
చాలా అసలు. దీని బుటీ చూడండి అసలు ఎంత
ఆ ప్రతి చీర మీరు గమనించాలేదో, ప్రతి బుటీ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇలా కస్టమర్
ఇది మీరు అన్నట్టు ఈ సైజ్ బుటీ ఉందండి. ఇక బార్డర్ కూడా చాలా హైలైట్ అవుతుంది.
ఒకసారి పెట్టుకుని చూడండి, ఒకసారి పెట్టుకుని చూడండి.
పళ్ళు, నేను హైట్ కాదండి, <laughs> నేను హైట్ కాదు, కానీ బాగుంది కదా.
చాలా అసలు కలరు బాగుందండి, అసలు బుటీ స్టైల్ బాగుంది.
చాలా కలర్ బాగుంది, కలర్ బుటీ బాగుంది, ప్లస్ బార్డరు అంతా కూడా ఆ పనితనం, ప్రతి ఆ పనితనం తెలుస్తుంది.
అవును, పనితనం తెలుస్తుందండి.
నిజంగా వాళ్ళకి తెలుగు వచ్చి ఉంటే మనం ఇంతలా మెచ్చుకుంటున్నది కూడా ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో నిజంగా కదండి.
ఇది ఇది బ్లౌజ్. అవునండి, అవును అవును, పాపం వాళ్ళు నేసినందుకు.
మురిసిపోతారు. ఒక మగ్గం మీద నేసే నేతన్నకి చాలా బాగుంది చాలా బాగుంది అంటే మురిసిపోతారు వాళ్ళు. చాలా బాగుంది, అవును చాలా బాగుంది.
బ్లౌజ్ కలర్ కూడా చూడండి అసలు ఎంత డీసెంట్గా ఉందో కాంబినేషన్.
ఏదైనా కూడా మీకు ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ దాకా వస్తాయి కాబట్టి మీకు నచ్చింది మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ దీంట్లో ఏంటంటే మళ్ళీ మనకి ఇది పెద్ద బోర్డర్ ఇచ్చారు, ఇప్పుడు కొంచెం మళ్ళీ హైట్ తక్కువ ఉన్న వాళ్ళని కూడా కట్టుకోవచ్చు.
చిన్న బోర్డర్ కట్టుకోవచ్చు.
ఈ బుటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇలా చూపించారు, Blouse contrast వస్తుంది, పళ్ళు రిచ్గా వస్తుందండి.
Contrast blouse.
ఇంకా స్టాండర్డ్ క్వాలిటీ అంతే, ఇంక ఇందులో మాటలు ఏమీ లేవు. మీకు నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు
బ్లౌజ్ బ్లౌజ్ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో.
కదా. మంచి రాయల్ బ్లూకి మంచి సీ గ్రీన్ కలర్లా వచ్చింది. ఇంక ఇదైతే మీరు పెట్టే ఆ డబ్బుకి అద్భుతం అండి. ఇది ఒకసారి చూడండి ఎంత ఉందో. ఇది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఇది అసలు ఈ బుటీ
బుటీ కానీ చక్కగా <laughs> చాలా అందంగా.
వెంకన్న బాబు నామంలాగే ఉంది ఇది అచ్చంగా.
ఈ పళ్ళు బాగా, సారీ బోర్డర్ బాగా ఇచ్చారు ఈ పైన. ఇంకా
అంటే మిగతా ఇప్పుడు దాకా మనం తీసుకొచ్చిన శారీస్లో మేడం సిల్వర్ బుట్టి ఉంటే సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంటే గోల్డ్ ఉంది.
అవును
ఇది అలా కాదు, సిల్వర్ గోల్డ్, గోల్డ్ సిల్వర్.
గోల్డ్ అట్లా ఇచ్చారు. పెద్ద పెద్ద బుట్టీస్ నేసి చక్కగా ఇలా పట్టుకోండి.
అవును, దీనికి బ్లౌజ్
పళ్ళు మనకి ఇలా వస్తుందా తెలిసి కాంట్రాస్ట్ ఇవ్వరు దీనికి, సెల్ఫ్ అయితేనే బాగుంటుంది.
లేదు, ఇవ్వలే, సెల్ఫే సెల్ఫే
ఇది కూడా మీరు అన్నట్టు కొంచెం హైట్గా ఉండి మంచి కలర్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. అవును,
అటు నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా కూడా బోర్డర్ ఈక్వల్గా వస్తుంది. మళ్ళీ యథాప్రకారంగా మనకి బుటీస్ వస్తాయండి. చాలా బాగున్నాయి. ఇందులో ఏంటంటే కాంట్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాఫీ కలర్ అంటే కొంచెం చిన్న బార్డర్లు కావాలి అనుకున్న వాళ్ళకి బ్లౌజ్ బ్లౌజ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఉన్నాయి ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ ఫైవ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. మీకు నచ్చింది మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు మీకు ధర చెప్తారు. ఇది కూడా ఇంకా అసలు మాటలు లేవు.
ఇది కూడా టూ టూ బార్డర్స్ ఈక్వల్ అండి.
ఇది అంతేనండి, ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఫైవ్ దాకా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులు మంచి బార్డర్, ఇది వీవింగ్, ఇది వీవింగ్ వచ్చింది.
పళ్ళు
పళ్ళు బాగా ఇచ్చారు. అంటే నెక్స్ట్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, రిచ్గా ఉందండి శారీ.
బ్రౌన్, కాఫీ బ్రౌన్
అంతే మనకి ఇంకా స్టాండర్డ్ క్వాలిటీ.
colour combination కూడా డీసెంట్గా ఉందండి, అసలు చాలా బాగా అనిపిస్తుంది.
అంటే ప్రతి చీర కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. కొంచెం సింపుల్గా మాకు హడావుడి వద్దు అని అనుకునేవారు ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు అలా.
ఇది సాటిన్ బోర్డర్ మేడం, సాటిన్ పట్టు. సాటిన్ అంటే మరీ మెరవకుండా సాటిన్
సాటిన్ పట్టు వచ్చింది మళ్ళీ మనకి బార్డర్ రెండు వైపులా కూడా చక్క సాటిన్ వచ్చి దాని మీద వీవింగ్ వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి అండ్ పళ్ళు. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనుకుంటా కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్
బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది అచ్చంగా స్కిన్ టోన్ బాగున్న వాళ్ళకి బాగుంటుందండి.
రెడ్ రెడ్కి వెళ్ళొచ్చు మేడం.
అవును, పిల్లలకైతే అద్భుతంగా ఉంటుంది చీర.
కాంట్రాస్ట్ ఇతను ఇచ్చాడో లేదో కానీ ఇతను సెల్ఫే ఇచ్చాడు కానండి
అది సెల్ఫే. ఎప్పుడైనా ఒక రెడ్ కూడా తీసుకుంటే, లేకపోతే సిల్వర్ కూడా తీసుకున్నా మీరు కొంచెం హైలైట్ చేసుకోవచ్చు.
వేసుకో. అవును,
ఇంకా అసలు మాటలు లేవు, అంతా బాగుంది.
అసలు ఎంత డీటెయిల్డ్గా తెలుస్తుందో చూడండి మేడం. అసలు లీఫ్, దాని పక్కన ఉన్న చిన్న పూస, వీవింగ్ చాలా.
వీవింగ్ బాగుందండి. ప్రతి చీర క్వాలిటీ తెలుస్తుంది. ఇది నెక్స్ట్ మనం చూసేది ఆరెంజ్ కలర్. ఇంక ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది చీర, నిండుగా ఉన్నాయి. బెనారసీ పట్టులో ఇంతవరకు మీరు అంటే రామాంగో అని దీనికి ఒక పేరు నేను పెట్టలేను, కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు విత్ సిల్వర్ వీవింగ్, మొత్తం సిల్వర్ వీవింగ్.
బెనారస్
మనకి ప్యూర్ జరీ కోటాకి సిల్వర్ వీవింగ్ ఎలా వస్తుందో అలా మొత్తం సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిందండి. గోల్డ్ వీవింగ్ కూడా మీకు చాలా తక్కువ, అక్కడక్కడ బుటీల్లో ఇచ్చారు తప్ప.
కొన్ని ఉన్నాయో
ఇంక ఈ శారీ అయితే మొత్తం మీకు సిల్వర్ వీవింగే వస్తుందండి. చాలా బాగున్నాయి. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇవి చిన్న బార్డర్,
కలర్స్, చిన్న బోర్డర్ అండి. చిన్న బోర్డర్లో అసలు మీకు
సేమ్ అదే ప్రైస్లో కొంచెం అంటే మనకి థర్టీన్ నుంచి ఫోర్టీన్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెంటీన్ వరకు ఉంటాయండి.
కొంచెం కొంచెం కొద్దిగా తేడా,
ఒక్కొక్క చీర మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు దేనికదే. చాలా బాగున్నాయి. అంటే సింపుల్గా,
సింపుల్గా అంటే చిన్న బోర్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి.
ఇది కొంచెం హెవీగా, ఇది సింపుల్గానండి. గృహప్రవేశాలు ఉన్న పిల్లలవి, అయితే మీకు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. చాలా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
ఇంత క్రితం మనం చాలా పెద్ద బోర్డర్ చూపించామండి ఈ కలర్లో, ఇది కొంచెం కొంచెం చిన్న బోర్డర్, ఇది చిన్న బోర్డర్.
ఇదే కలర్లో కదా, కొంచెం చిన్న బార్డరు, చాలా బాగున్నాయి. ఈరోజు కలెక్షన్ అయితే మాత్రం ప్యూర్ రాపట్ అయితే అసలు అద్భుతం. అన్నీ కూడా డబల్ వీవింగ్లో ఉన్నాయండి. ఇంకా తర్వాత లైట్ మనకి బెనారస్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో మనం దానికి రామాంగో అని తగిలించద్దు పేరు. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టులో వింటేజ్ కలెక్షన్ అని చెప్పొచ్చు బూటీ కదండి, వింటేజ్ కలెక్షన్.
అవునండి, అవును అవును
ఇంకా చందేరీలు కూడా మీరు అడిగిన కలెక్షన్ కూడా వచ్చేస్తుంది. తర్వాత ఈ శారీస్ అన్నీ బాగున్నాయండి, ఇంక ఇందులో మాటలు ఏమీ లేవు. క్వాలిటీ మాత్రం అద్భుతం. ఇంకా మీకు ధర రంగులు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవునా
ఎవరేమన్నారన్నది నెక్స్ట్ వీడియోలో చెప్పండి.
చెప్పాలి. అవును.
<laughs> Thank you so much అండి.
<laughs>